నిన్నైతే లడ్డూలు తెచ్చానని చెప్పాను కదండి. ఎర్లీ మార్నింగ్ అయితే రెడీ అయిపోయి అయితే లడ్డూలు అయితే పనిచేశాను అందరికీ. రెడీ అయిపోయి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట.
ఫోటో తీవా?
అయితే మా ఫ్రెండ్ పిక్ అనుకుంది, నాకైతే సెంటు కొడుతుంది, కానీ నేను వీడియో తీస్తున్నాను అని సంగతి తనకు తెలీదు.
బాగుతున్నాలేగే సెంట్ కొట్టు. కొట్టాను. ఆ, నేను ఇంకా చున్నీ వేసుకోలేదు. Happy Christmas!
Merry Christmas!
Merry Christmas! Merry Christmas!
మరి వాక్యం చెప్తారు.
అబ్బాయి ఎంత బాగుందో తెలుసా.
బయటకు వాటర్.
క్రిస్మస్ అయితే అయిపోయిందండి. రోజు అయితే ఇలా రెడీ అయ్యి అయితే వెళ్ళాము నేను మా ఫ్రెండ్. ఇంక ఇంటి దగ్గర స్పెషల్ గిషల్ అంటే ఏమి ఉండదు, అంతా మాకు అక్కడే భోజనాలు అనమాట. అందరికీ భోజనాలు పెడతారు. ఒక నాలుగైదు ఊర్లకైతే భోజనాలు పెడతారనమాట. ఇదనమాట మా విలేజ్.